నమస్తే, విశ్వాస్ టీవీ న్యూస్ కి స్వాగతం. ఉత్తరప్రదేశ్లోని హత్రాస్ దుర్ఘటనలో మృతి చెందిన వారి కుటుంబాలను లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ పరామర్శించారు. బాధితులకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఈ అంశాన్ని పార్లమెంటులో లేవనెత్తుతామని తెలిపారు. ఈ నెల రెండున హత్రాస్ జిల్లాలోని పూల్ రాయ్ గ్రామంలో నిర్వహించిన సత్సంగ్ కార్యక్రమంలో తొక్కిసలాట జరిగిన విషయం తెలిసిందే.
ఈ దుర్ఘటనలో ఇప్పటి వరకు నూట ఇరవై ఒక్క మంది మరణించారు. ఈ నేపథ్యంలో శుక్రవారం ఉదయం హత్రాస్లో పర్యటించిన రాహుల్ బాధిత కుటుంబాలను ఓదార్చారు. అలీగర్లోని పిల్జానాలో చోటేలాల్ భార్య మంజు, చోటేలాల్ కుమారుడు పంకజ్, ప్రేమావతి, ప్రమాదంలో మరణించిన విజయ్ సింగ్ భార్య శాంతిదేవి కుటుంబాలను కలుసుకున్నారు. వారిని పరామర్శించారు. సత్సంగ్ ముగుస్తుండగా తొక్కిసలాట చోటు చేసుకుందని ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. భోలేబాబా వెళ్తుండగా ఆయనను దగ్గరగా దర్శనం చేసుకునేందుకు, ఆయన పాదాలు తాకేందుకు, ఆయన పాదాలు తాకిన మట్టిని తీసుకునేందుకు భక్తులు పోటీ పడ్డారని తెలుస్తున్నది. ఈ క్రమంలోనే తొక్కిసలాట జరిగిందని చెబుతున్నారు. కార్యక్రమానికి నిర్వాహకులు సరైన ఏర్పాట్లు చేయలేదని, ఊహించని దానికంటే ఎక్కువ భక్తులు రావడం, కార్యక్రమం జరిగిన ప్రాంతంలో నేల చిత్తడిగా మారడం కూడా తొక్కిసలాటకు కారణమని పలువురు తెలిపారు. కాగా ఈ ప్రైవేట్ కార్యక్రమం బయట స్థానిక అధికార యంత్రాంగం భద్రతా ఏర్పాట్లు చేసిందని, లోపల మాత్రం నిర్వాహకులే ఏర్పాట్లు చేసుకున్నారని జిల్లా మెజిస్ట్రేట్ ఆశీష్ కుమార్ తెలిపారు.
दुख की बात है, बहुत परिवारों को नुकसान हुआ है, काफी लोगों की मृत्यु हुई है, तो दुख की बात है। मैं इसको राजनीतिक प्रिज्म से नहीं कहना चाहता हूं, मगर प्रशासन की कमी तो है और गलतियां तो हुई हैं, तो ये पता लगाना चाहिए।
जी
और शायद सबसे जरूरी बात कि कॉम्पनसेशन सही मिलना चाहिए, क्योंकि ये गरीब परिवार हैं और मुश्किल का समय है इनके लिए, तो कॉम्पनसेशन ज्यादा से ज्यादा।
जी।
और मैं यूपी के चीफ मिनिस्टर से विनती करता हूं कि दिल खोल के कॉम्पनसेशन करें।
राहुल जी, आपने बड़ी बात मुआवजे की कही है, दो लाख की बात उन्होंने कही है, तो मुआवजा निश्चित तौर पे ज्यादा उनको मिलना चाहिए क्योंकि बहुत गरीब लोग हैं।
मिलना चाहिए, मिलना चाहिए, गरीब लोग हैं, इस समय इनको जरूरत है। अब आपने छह महीने बाद दिया, एक साल बाद दिया, डिले किया, उससे किसी का फायदा नहीं।
सवाल ये था कि मुआवजे की रकम।
मुआवजा जल्दी से जल्दी देना चाहिए और जितना जितना दिया जा सकता है दिल खोल कर देना चाहिए। परिवार वालों से मेरी पर्सनल बात हुई है उनके परिवार के बारे में,
जी।
जी,
उनके बच्चों के बारे में, माता के बारे में, वो कैसे थे, क्या करते थे, तो वैसी बात हुई है।
उन्होंने कहा कि प्रशासन की कमी है। उन्होंने कहा कि जो अरेंजमेंट वहां पुलिस का होना चाहिए था वो नहीं था। ठीक है, बट बहुत दुख में है, शॉक में है, तो ऐसी सिचुएशन में मैं मतलब उनकी जो स्थिति है, उनकी सिचुएशन है, उसको समझने की कोशिश करता हूँ।
పట్టిసీమ ఎత్తిపోతల పథకం పైప్ లైన్ లీకేజీపై జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ఆరా తీశారు. ఈ మేరకు ఆయన సంబంధిత జలవనరుల శాఖ ఇంజనీర్లతో నిమ్మల ఫోన్లో మాట్లాడారు. వెంటనే లీకేజీని అరికట్టాలని ఆదేశాలు జారీ చేశారు.
మంత్రి ఆదేశాలతో లీకేజీ నివారించే చర్యలను అధికారులు చేపట్టారు. నీటి విడుదలను తాత్కాలికంగా నిలిపివేసి జల వనరుల శాఖ అధికారులు యుద్ధ ప్రాతిపదికన పనులు చేపట్టారు. ఇటుకలకోట డెలివరీ ఛానల్కు వెళ్లే పైప్ లైన్ వాల్ ప్లేట్ ఊడిపోవడంతో గోదావరి జలాలు ఎగజిమ్ముతున్నాయి. దాదాపు రెండు కిలోమీటర్ల మేర పంట పొలాల్లో నీరు చేరింది. లీకేజీ ప్రాంతానికి వెళ్లడానికి, పొలాల్లోకి వెళ్లడానికి మార్గం మూసుకుపోయింది. దీంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. కాగా పట్టిసీమ ఎత్తిపోతల పథకం నుంచి రెండు వేల ఎనిమిది వందల క్యూసెక్కుల గోదావరి జలాలు పోలవరం ప్రాజెక్టు కుడి కాలువకు తాజాగా విడుదల చేయడం జరిగింది. పట్టిసీమ వద్ద గోదావరి నీటి మట్టం పద్నాలుగు పాయింట్ డెబ్బై నాలుగు మీటర్లకు పైబడి ఉండడంతో ఉన్నతాధికారులు ఆదేశాల మేరకు ఎనిమిది పంపులు, ఎనిమిది మోటార్ల ద్వారా నీటి పంపిణీ చేశారు. ఈ క్రమంలో పైప్ లైన్ లీకేజీ జరిగింది. ఇటుకలకోట డెలివరీ ఛానల్కు వెళ్లే పైప్ లైన్ వాల్ ప్లేట్ ఊడిపోయింది. దీంతో మంత్రి నిమ్మల వెంటనే స్పందించారు. లీకేజీని సత్వరమే అరికట్టాలంటూ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
కృష్ణా డెల్టాకు సంబంధించి ఏదైతే ఫస్ట్ క్రాప్ ఖరీఫ్కి సంబంధించి సాగునీరు కానీ, అదేవిధంగా త్రాగునీరు సమస్య ఏదైతే ఉందో అది పోలవరం ప్రాజెక్టు పూర్తయ్యేంత వరకు వేచి చూడకుండా వారికి సాగునీరు, త్రాగునీరు అందించాలి. తద్వారా ఏదైతే శ్రీశైలం నుండి ఆ రిమైనింగ్ ఏదైతే వాళ్ళ వాటర్ ఏదైతే ఉందో అది రాయలసీమకి అందించాలనేటువంటి ఆలోచనతో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతో ఏదైతే పట్టిసీమను ఎత్తిపోతల పథకాన్ని ఏదైతే ఆయన నిర్మాణం చేసి ప్రారంభించారో ఆ పట్టిసీమ ఎత్తిపోతల పథకం మరి రేపు మూడవ తేదీ జూలై మూడు రేపు ఉదయం ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు ఆ పట్టిసీమ ఎత్తిపోతల పథకాన్ని పంప్స్ని ప్రారంభిస్తున్నామని చెప్పి ముందుగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నా. అదేవిధంగా ఏదైతే మరి తాడిపూడికి సంబంధించి మరి ఏదైతే అక్కడ ఎనిమిది వందల డెబ్బై ఐదు క్యూసెక్కుల నీరు పంపించడానికి ఏదైతే వీలు పడుతుందో దాన్ని కూడా రేపు తాడిపూడిని కూడా ఎత్తిపోతను కూడా ప్రారంభిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే మరి అటు పురుషోత్తమపట్నం ఏదైతే ఉందో మరి అక్కడ కూడా మరి ఏదైతే మూడు వేల ఐదు వందల క్యూసెక్కుల నీరు ఏదైతే లిఫ్ట్ చేయడానికి అవకాశం ఉందో దాన్ని ప్రారంభిస్తూ, దాన్ని ప్రారంభించిన తర్వాత నెక్స్ట్ స్టేజ్ టూ పురుషోత్తంపట్నం సంబంధించి మరి ఒక వెయ్యి క్యూసెక్కుల నీరు ఏదైతే మరి ఈ యొక్క ఏలేరు రిజర్వాయర్కి పంపింగ్ ఏదైతే చేసుకుంటామో మరి వాటిని కూడా వన్ బై వన్ ఒక్కొక్కటి కూడా ప్రారంభించాలని, అదేవిధంగా పుష్కర ఎత్తిపోతలకు సంబంధించి కూడా ఒక పన్నెండు వందల ఇరవై ఐదు క్యూసెక్కుల వాటర్ ఏదైతే పంప్ చేయడానికి వీలుందో ఇది కూడా రేపు ప్రారంభించాలని. ఏదైతే గోదావరి నుంచి మీ అందరికీ తెలుసు, ప్రతి సంవత్సరం కూడా మూడు వేల టీఎంసీల నీరు వృధాగా ఏదైతే సముద్రంలో కలిసిపోతూ ఉందో మరి దాని నుండి పోలవరం ప్రాజెక్టుని నిర్మాణం చేయడం ద్వారా ఆ గోదావరి జలాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా అటు ఉత్తరాంధ్ర నుంచి అటు రాయలసీమ వరకు కూడా గోదావరి జలాలను ప్రవహించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని భవిష్యత్తులో ఒక కరువు రహిత రాష్ట్రంగా మార్చాలనేటువంటి ఆలోచన ఏదైతే చంద్రబాబు నాయుడు గారికి ఉందో మరి ఆ కోరిక ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో కంటిన్యూ అయ్యి ఉంటే రెండు వేల ఇరవైకే మనకి పోలవరం ప్రాజెక్టు పూర్తయి ఉండి ఆ కల నెరవేరేది. దురదృష్టవశాత్తు రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారడంతో జగన్ ఏదైతే ఈ యొక్క పోలవరానికి విధ్వంసంగా మరి మారినటువంటి పరిస్థితుల్లో, పోలవరానికి జగన్ ఒక శాపంగా మారినటువంటి పరిస్థితుల్లో ఏదైతే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మరి ప్రతిపక్షంగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఎన్ని విమర్శలు చేసినా ఆ రోజు ఏదైతే ఈ యొక్క పట్టిసీమను కానీ అటు పురుషోత్తపట్నం కానీ ఏదైతే ఎత్తిపోతలను ఆ రోజు నిర్మాణం చేసి ప్రారంభించాడో అవే ఈరోజు అటు డెల్టాకు, అదేవిధంగా మరి అటు ఏదైతే మరి ఏదైతే పురుషోత్తపట్నం నుంచి మరి అటు ఆయకట్టుకి నీరు అందించడమే కాకుండా ఏలేరు రిజర్వాయర్కి నీరు ఇవ్వడం ద్వారా ఉత్తరాంధ్రకు సైతం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి కానీ అదేవిధంగా విశాఖపట్నానికి త్రాగునీరు అందించడంలో కానీ ఇంత బహుళార్థకమైనటువంటి మరి ప్రయోజనాలు ఉపయోగాలు కలుగుతూ ఉన్నాయంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి యొక్క ముందు చూపు అనేటువంటి విషయాన్ని కూడా మరి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆ రోజు నేను కూడా అసెంబ్లీలో ఉన్నాం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో. ఆ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడేవాడు పదే పదే, అది పట్టిసీమ కాదు అది ఒట్టిసీమ అని. కానీ ఈరోజు ఆ పట్టిసీమే ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పర్టికులర్గా కృష్ణా డెల్టాకు ఒక బంగారు సీమగా ఉన్నటువంటి పరిస్థితి.
ప్రమాదాల రహదారి పట్టించుకునే వారేరి. ప్రముఖ దినపత్రికలో వచ్చిన కదిలిన యంత్రాంగం, మరమ్మతులు చేపట్టిన అధికారులు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో ఆలమూరు మండలంలోని కొత్తూరు వెదురుమూడి రోడ్డు ప్రమాదాలకు నిలయంగా చూచింది. ఈ రోడ్డుపై ప్రయాణం అంటేనే ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు.
కడియం నుంచి వెదుకుముడి వరకు ఉన్న ఆర్అండ్బి రోడ్డును దాదాపు రెండు దశాబ్దాల కిందటే వెడల్పు చేసి అభివృద్ధి చేయాలని ప్రతిపాదించారు. దీంతో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వంలో రోడ్లు భవనాల శాఖ మంత్రిగా ఉన్న జక్కంపూడి రామ్మోహన్ రావు నిధులు మంజూరు చేయించారు. అయితే ఈ నిధులతో కడియం నుంచి కొత్తూరు సెంటర్ వరకు రోడ్డును వెడల్పు చేశారు. నిధుల కొరతతో కొత్తూరు నుంచి వెదురుమూడి వరకు దాదాపు ఐదు కిలోమీటర్లు వదిలేశారు. అప్పటి నుంచి పట్టించుకునేవారు కరువయ్యారు. కొత్తూరు నుంచి వెదురుమూడి గ్రామం వరకు దాదాపు ఆరేడు గ్రామాల ప్రజలు ఈ రోడ్డుపై రాకపోకలు సాగిస్తారు. ఈ రోడ్డు ఒక పక్క పంట భూములు, మరోపక్క పంట కాలువలు ఉన్నాయి. భారీ గోతులు ఏర్పడి తరచుగా ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తుతూ ఉన్నాయి. ఈ దారిలో గత మూడు నాలుగు నెలలుగా అనేక ప్రమాదాలు జరిగి పలువురు మృత్యువాత పడ్డారు. అనేక మంది క్షతగాత్రులయ్యారు. ఈ మార్గం ఇంత దయనీయంగా ఉన్నప్పటికీ ఆర్అండ్బి అధికారులు కనీసం పట్టించుకోవట్లేదని ఈ ప్రాంత ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు, పాలకులు గుర్తించి తక్షణం నిధులు మంజూరు చేసి రోడ్డు వెడల్పు చేసి ప్రమాదాలను నివారించాలని మరమ్మతులు ప్రారంభమయ్యాయి.
వంగవీటి మోహనరంగ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించిన పలువురు నాయకులు, గ్రామస్తులు. ఈ సందర్భంగా రంగా విగ్రహం మండపానికి పదివేల రూపాయలు అందజేసిన గ్రామ సర్పంచ్ తోట వెంకటేశ్వర్లు భవానీ.
వంగవీటి మోహన్ రంగా డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గంలోని ఆలమూరు మండలం సందిపూడి గ్రామంలో గ్రామ పంచాయతీ వద్ద వంగవీటి మోహన్ రంగా నిలువెత్తు విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి చిన్నారులకు స్వీట్లను పంపిణీ చేసి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సర్పంచ్ భవానీ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ రంగా కేవలం ఒక సామాజిక వర్గానికి చెందిన నేత మాత్రమే కాదని బడుగు బలహీన వర్గాల వెన్నంటి ఉండి వారికి అండగా నిలిచారని తెలిపారు. పేదల సమస్యల పరిష్కారం కోసం పోరాడిన గొప్ప వ్యక్తి అని కొనియాడారు. వంగవీటి మోహన్ రంగా ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. అదేవిధంగా ఆరోపల్లి అయోధ్య రాముడు జ్ఞాపకార్థం జన సైనికుల నేతృత్వంలో స్థానిక రంగా విగ్రహ విశ్రాంత మండపాన్ని నిర్మాణానికి సంబంధించిన తన వంతు సహాయంగా పదివేల రూపాయలు ఎంపీటీసీ తోలేటి సంతోషి చేతుల మీదుగా అందజేశారు. కులమత భేదం లేకుండా తమ వంతు విరాళాలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు ఎన్డీఏ కూటమి నాయకులు, యువకులు, రంగా అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో మన వంగవీటి మోహన్ రంగా గారు డెబ్బై ఏడవ జయంతి రోజు చేయడం చాలా శుభదాయకం.
మా ఇంటికి రాజమండ్రి రెండు మూడు సార్లు వచ్చాడు. మూడు సార్లు ఆయన నేను కలుసుకోవడం జరిగింది. ఆయనతో నేను చాలా విజయవాడలో కానీ హైదరాబాద్లో చాలా ప్రయాణం చేశాను. ఆయన ఒక వర్గాన్ని మనిషి కాదు, ఆయన మనిషి ఏ వర్గంలో బలహీన వర్గాన్ని సాయం చేయాలి, మనం వాళ్ళకే ఉండాలి అండగా అని చెప్పేవాడు. అంచేత అదే మనం స్ఫూర్తిగా తీసుకుని మనం కూడా అలా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
పేదల సంక్షేమం కోసం తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా పోరాడిన రంగా గారిని స్ఫూర్తిని తీసుకుని, అలాగే ప్రతి వర్గంలో కూడా ఆయన ఒక కులం కోసం ఆ రోజు పోరాడలేదు, పేదల కోసం పోరాడాడు. కాబట్టి ఆ స్ఫూర్తిని మనం అందరిలో నింపేలాగా, అలాగే ఎటువంటి ఇతరుల కులాలతో ద్వేషభావం లేకుండా ఆయన అందరి మనిషిగా గుర్తించేలా ప్రతి కార్యక్రమం ముందుకు తీసుకెళ్లాలని ఈ రోజు పుట్టినరోజు చక్కగా ఎటువంటి అశాంతికి లోనవ్వకుండా శాంతియుతంగా జరుపుకుని, అలాగే ఆయన వెనుకున్న అందరూ కూడా మంచి పేరు తెచ్చారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అలాగే మన సందిపూడి రంగ యూత్ వారు ఈ విగ్రహ స్థాపనకి అప్పట్లో చాలా కష్టపడి ఈ విగ్రహాన్ని స్థాపించారు, నిర్మించారు. అలాగే ఈరోజు ఈ విగ్రహానికి పైన స్లాబ్ వేయడానికి కూడా నిర్ణయించుకుని ఈ స్లాబ్ అయితే మన మనలో ఒకడైన అరవలపల్లి అయోధ్యరాముడి జ్ఞాపకార్థం సందిపూడి జనసేన పార్టీతే ఈ స్లాబు నిర్మాణం చేయడానికి తలపెట్టారండి. కాబట్టి దాని వంతుగా ఈ రంగ యూత్ వారు కొంతమందిని అమౌంట్ కూడా అడగడం జరిగింది. ఆ దానిలో భాగంగా చాలామంది దీనికి కులాలకు అతీతంగా చాలామంది ఇక్కడ సాయం చేయడం జరిగింది. ఈ స్లాబ్ అయితే అరవలపల్లి అయోధ్యరాముడి జ్ఞాపకార్థం సందిపూడి జన సైనికులే నిర్మించమని నిర్మించడం జరుగుతుందండి. దీని నిమిత్తం ఈరోజు నేనైతే నా వంతు సాయంగా ఒక పదివేల రూపాయలు ఇవ్వాలని నిశ్చయించుకున్నానండి. ఈ చక్కటి కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం చక్కగా ఎటువంటి తప్పుడు విధానంలో వెళ్లకుండా శాంతియుతంగా జరుపుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటూ నేను సెలవు తీసుకున్నాను.
పర్యావరణ రక్షణకు పాటుపడదాం. నరేంద్ర మోదీ ఆదేశానుసారం ఏక్ పేడ్ మాకే నామ్ కార్యక్రమం నిర్వహించాం. కొత్తపేట భాజపా నియోజకవర్గ కన్వీనర్ విల్లి సత్యబాబు గౌడ్.
పర్యావరణ పరిరక్షణ కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించిన అమ్మ పేరుతో ఒక మొక్క, మాతృమూర్తి పేరుతో ప్రతి ఒక్కరూ ఒక మొక్క నాటాలని ప్రధాని నియోజకవర్గ కన్వీనర్ అయినవిల్లి సత్యబాబు గౌడ్ అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలోని ఆలమూరు మండల పరిధిలోని జొన్నాడ బీసీ కళ్యాణ మండపం నందు అమ్మ పేరుతో మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించారు. జొన్నాడకు చెందిన పలువురు నాయకులు తమ తమ మాతృమూర్తుల పేరు మీదుగా మొక్కలు నాటారు. కార్యక్రమంలో గొడవర్తి బాబీ, గొలుగూరి ఈశ్వర్ రెడ్డి, చెరుకూరి హరి, మేడపాటి వెంకటకృష్ణారెడ్డి, వీరికృష్ణ, కోమలిరాజు, పొలినాటి కుమార్ బాబు, ఈసయ్య తదితరులు పాల్గొన్నారు.
మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఒక పిలుపు మేరకు జొన్నాడ గ్రామంలో గ్రామస్తుల యొక్క అంతర్ సహాయ సహకారాలతో ఈ పర్యావరణాన్ని రక్షించేటువంటి ప్రక్రియ మొదలు పెడుతున్నాం. దానిలో భాగంగా మా తల్లిగారు అయినటువంటి చెరుకూరు శారద గారి పేరుని ఉసిరి మొక్క నాటడం జరిగింది. దీన్ని జాగ్రత్తగా సంరక్షించుకుని ఈ గ్రామాన్ని ఇది ఒక తొలిమెట్టుగా తీసుకుని ఈ యొక్క మొక్కలు ఒక్కొక్కటి ఒకటి పాతుకుంటూ వచ్చి పర్యావరణంలో ఈ జొన్నాడ అనేటువంటిది పరిరక్షణలో మొదటి.
పర్యావరణ సంరక్షణ కొరకు మొక్కలు పాద్దాం. మనందరం కూడా మొక్కలు పాద్దాం. మనందరం కూడా ఇప్పుడు ప్రతిజ్ఞ చేస్తున్నాం. మనందరం కూడా ప్రతి ఒక్కరు కూడా అమ్మ పేరు మీద ఒక్కొక్క మొక్క పాతి కాలుష్యాన్ని నివారిస్తాం. అలాగే భవిష్యత్ తరాలకు కాలుష్యం లేని దేశాన్ని అందించాలనే ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టారు. భారత్ మాతాకి భారత్ మాతాకి అందరూ మొక్కలు పాద్దాం.
జై. జై. అందరూ మొక్కలు పోద్దాం.
అందరూ మొక్కలు పాద్దాం.
అందరూ మొక్కలు పోద్దాం.
కాలుష్యం లేని భారతదేశాన్ని నిర్మిద్దాం.
నిర్మిద్దాం.
కాలుష్యం లేని భారతదేశాన్ని నిర్మిద్దాం.
నిర్మిద్దాం.
రెండు వేల ఇరవై నాలుగు విద్యా సంవత్సరంకి సంబంధించి కాకినాడ పిఆర్ కాలేజీలో అడ్మిషన్లు నిర్వహిస్తున్నట్లు కాలేజీ ప్రిన్సిపాల్ తిరుపాండ్యం పేర్కొన్నారు.
కాకినాడ పిఆర్ కాలేజ్ పరిధిలో నాలుగు యూజీ, ఒక పీజీ ప్రోగ్రాంలు ఉన్నాయని పిఆర్ కాలేజ్ ప్రిన్సిపాల్ తిరుపాండ్యం పేర్కొన్నారు. శుక్రవారం కాకినాడ పిఆర్ కాలేజీలో ఆయన ఛాంబర్లో విలేకరులతో మాట్లాడారు. యూజీ ప్రోగ్రాం సంబంధించి పన్నెండు వందల ఇరవై సీట్లకు ఆన్లైన్లో దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు తెలిపారు. ఈ నెల పన్నెండు నుంచి పదహైదు వరకు వెబ్సైట్లో పెట్టడం జరుగుతుందని, ఆన్లైన్లో ఆయా కోర్సులకు దరఖాస్తులు చేసుకోవాలని అన్నారు. పంతొమ్మిదవ తేదీన విద్యార్థిని విద్యార్థులకు కాలేజీలు కేటాయించడం జరుగుతుందని, ఇరవై నుంచి ఇరవై ఐదు తేదీలలోపు ఆయా ఇరవై నుంచి ఇరవై ఐదు తేదీలలోపు విద్యార్థిని విద్యా విద్యార్థిని విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నట్లయితే eight three zero nine double seven zero five nine six three zero one four double seven six four seven phone నంబర్లను సంప్రదించాలని అన్నారు. విద్యార్థులను పరిరక్షించేందుకు డైరెక్టర్గా కె లక్ష్మణ్ నియమించినట్టు జరిగిందని తెలిపారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.